Hello guys, welcome to my channel. GST అనే పదం నార్మల్గా అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే మనకి 2016 నవంబర్లో 2000 నోట్లను రద్దు చేశారో అప్పటి నుంచి ఈ పదం అయితే ఎక్కువగా యూజ్ చేస్తున్నారనమాట. మనకి 2000 నోట్లు రద్దయిన తర్వాత 2017 జూలైలో మనకి GST అనేది అయితే అమల్లోకి వచ్చింది. అసలు నార్మల్గా GST అంటే ఏంటి? ఏదైనా ఒక ప్రోడక్ట్ కానీ లేకపోతే ఏదైనా ఒక దాని గురించి నుంచి మనం ఏదైనా సేవలు తీసుకున్నా అప్పుడు మనం దానికి కట్టేటటువంటి పన్నుని GST అని అయితే అంటామన్నమాట. ఈ GST అనే దాంట్లో మనకు మూడు ఉంటాయి. CGST ఉంటుంది, SGST ఉంటుంది, IGST ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి IGST అంటే ఏంటంటే, ఇప్పుడు మన దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి మనం ఏదైనా ట్రాన్సాక్షన్స్ లేకపోతే ఏదైనా పర్చేస్ చేసినప్పుడు అది IGST కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. అంటే మనకి వచ్చే ఇన్పుట్ అనేది IGSTలో వస్తుంది. అయితే CGST అంటే ఏంటి? సెంట్రల్ GST అంటే సెంట్రల్ గూడ్స్ సర్వీస్ ట్యాక్స్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్రోడక్ట్ అనేది మనం కొన్న తర్వాత, ఏదైనా ఒక ప్రోడక్ట్ మనం పర్చేస్ చేసిన తర్వాత స్టేట్కి సెంట్రల్కి మనమైతే హాఫ్ హాఫ్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు ఎలా ఉండేదంటే స్లాబ్స్ ఉండేది. ఇప్పుడు GST one nation one tax అనే ఒక వ్యవస్థ ద్వారా మనకి ఒక వ్యవస్థ అనేది స్థాపించారు. దాని ద్వారా అది పేరుకి ఒకటే కానీ మనకైతే 4 స్లాబ్స్ ఉండేవి, 5%, 12%, 18%, 28%. బట్ రీసెంట్గా మనకి నిర్మలా సీతారామన్ గారు సెప్టెంబర్ 22 నుంచి వేరొక, అంటే ఇప్పుడు మనకి ఇదివరకు ఉన్నటువంటి ట్యాక్సెస్ కాకుండా ఆ ట్యాక్సెస్ అన్నీ కూడా కొంచెం తగ్గించేశారు. ఇప్పుడు మనకి నిత్యావసర సరుకులు ఉంటాయి చూసారా, నిత్యావసర సరుకులు అన్నిట్లో కూడా మనకి ట్యాక్స్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయింది. మనం తినేటటువంటి ఫుడ్ కానీ, ఆయిల్ కానీ, బేకరీ ఐటమ్స్ కానీ ఇదివరకు 18% ఉండే ప్రతి ఐటెం కూడా 5%కే వచ్చేసింది. ఇదివరకు మనకి సిమెంట్, ఇల్లు కట్టుకోవడానికి సిమెంట్ ఉండేది, అది మనకి ఇదివరకు 28% ఉండేది. బట్ ఇప్పుడైతే అది 18%కి అయితే మార్చేశారనమాట. ఇంకా మన ఫుడ్ ఐటమ్, ఆయిల్, షాంపూస్ ఇవన్నీ కూడా 5%కే వస్తున్నాయి. మనకి ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్ ఉంటాయి లేడీస్కి ఇదివరకు శానిటరీ ప్యాడ్స్ 18% ఉండేది. బట్ ఇప్పుడు కంప్లీట్గా 0% చేసేసారు వాటికి. ఇంకొకటి 350cc above bus బండ్లు, కార్లు వాటన్నిటికీ కూడా 28% ఉండేదాన్ని 18%కి అయితే చేశారనమాట. ఏసీలు, ఫ్రిడ్జ్లు వీటన్నిటికీ కూడా మనకైతే చాలా అంటే చాలా అయితే చాలా ఇన్ the sense ఇదివరకు 28% ఉండే ప్రతి ఒక్కటి కూడా 18% అయితే చేశారనమాట. మనకి ఏదైతే లగ్జరియస్, బాగా లగ్జరియస్ కార్లు, మోర్ దెన్ 350cc కార్లు అలాంటి వాటికి మాత్రం, బాగా లగ్జరియస్ ఉన్న వాటికి మాత్రం 40% వరకు అయితే చేశారు. బట్ రిమైనింగ్ అన్నీ కూడా మనం యూస్ చేసే డైలీ ఎసెన్షియల్స్లో ప్రతి ఒక్క దానికి కూడా మనకైతే చాలా మంచిగా 18% ఉండే ప్రతి ఒక్క ప్రోడక్ట్ని మనకైతే 5%కే అందించారు. ఇదైతే అందరికీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కమెంట్ అయితే చేయండి, డెఫినెట్లీ నేనైతే చేస్తాను. ఓకే అండి, బాయ్.